అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో ఒక సెన్సేషనల్ చర్చ జరుగుతోంది ప్రస్తుతానికి. టీడీపీలో కూడా చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్స్ ఈ మధ్య డిస్టర్బ్ అయ్యాయి, మీరు గమనించారో లేదో. చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్లీ ఈ నెల నాలుగో తేదీ నుంచి ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో కూడా బహిరంగ సభలు రా కదలరా అనే మీటింగ్స్లో పాల్గొనాలి. కానీ ఆ షెడ్యూల్ డిస్టర్బ్ అవుతుంది. చాలా చోట్ల మీటింగ్లు వాయిదా పడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంటర్నల్ మీటింగ్లకి ఆఫీసులకు వెళ్ళిపోతున్నారు, పార్టీ ఆఫీసులోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. అలాగే లోకేష్ గారు కూడా ఈ మధ్య ఎక్కువ బయటకు రావట్లే. ఆయన కూడా పార్టీ ఆఫీసులోనూ ఉండవల్లి నివాసంలోనూ హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఆయన కూడా కొన్ని కొన్ని ఇంటర్నల్ మీటింగ్స్లో పాల్గొంటున్నారు. ఎందుకంటే ఒక పెద్ద డిస్కషన్ జరుగుతోంది టీడీపీలో పొత్తు, జనసేన అండ్ టీడీపీ బీజేపీతో పొత్తు విషయంలో. జనసేన పార్టీ పొత్తు విషయంలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ పార్టీ నాయకులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు క్లారిటీగానే ఉన్నారు. కానీ ఆ పార్టీలో కొంతమంది టీడీపీ పట్ల మరీ చిల్లర మాటలు మాట్లాడుతున్నారంట. సో అది అలాగే డిమాండ్లు ఎక్కువ ఉన్నాయంట, డిమాండ్లు బ్లాక్మెయిల్స్ ఎక్కువ ఉన్నాయంట. అలాగే బీజేపీతో గనక బీజేపీ గనక ఈ కూటమిలో కలిస్తే కొంచెం డిమాండ్లు ఇంకా వీళ్ళు ఊహించిన డిమాండ్లు వస్తాయంట. సీట్ల విషయంలో ఒక యాభై సీట్లకు పైన TDP plus B Janasena plus B J P కలిపి ఒక యాభై సీట్లకు పైన, అలాగే ఎంపీ సీట్లు కూడా ఒక ఎనిమిది నుంచి పది అనేది జనసేన వైపు నుంచి వినిపిస్తున్న మాట. టీడీపీ అయితే అరౌండ్ ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు మధ్యలో ఉంది జనసేన పార్టీకి. ఎంపీ సీట్లు మూడు లేదా నాలుగులో ఉన్నారు. టీడీపీ వైపు అలా అక్కడ వరకు కరెక్ట్గా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాథమికంగా అక్కడే ఉన్నారు. కానీ వన్స్ బీజేపీ వీళ్ళతో కలిస్తే బీజేపీ వాళ్ళు వచ్చాక లెక్కలు మారిపోతాయి. బీజేపీకి ఒక పన్నెండు సీట్లు అడుగుతారు, వాళ్ళ డిమాండ్లు ఉంటాయి. ప్లస్ బీజేపీ కలిసింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంకొంచెం ఎక్కువ సీట్లు అడిగే అవకాశం ఉంది. అప్పుడు బీజేపీ ప్లస్ జనసేన కలిపి యాభైకి పైగా సీట్లు అడుగుతారు, ఎంపీ సీట్లు కూడా పది అడుగుతారు. సో అదే జరిగితే రెండు వేల తొమ్మిది రిపీట్ అవుద్ది. రెండు వేల తొమ్మిదిలో కూడా అలాగే చేశారు. టీఆర్ఎస్ పార్టీకి నలభై సీట్లకు పైగా ఇచ్చారు. కానీ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది పది పన్నెండు సీట్లే గెలిచింది. సో దానివలన తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న సీట్లు కూడా అప్పుడు టీఆర్ఎస్కి ఇచ్చేసి టీడీపీ గెలవడం లేదు, టీడీపీ పోటీ చేయలేదు, టీడీపీ ఓట్లు టీఆర్ఎస్కి పడలేదు, టీఆర్ఎస్ ఓట్లు టీడీపీకి పడలేదు, పొత్తు మొత్తం డిస్టర్బ్ అయ్యి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చాలా దారుణంగా దెబ్బతిన్నారు టీడీపీ. సో అందుకే ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అవుద్ది. వాళ్ళకేదో ఒక ఇరవై వేలు ఓట్లు జనసేన పార్టీకి ఉంది కదా అని చెప్పి ఆ సీట్ జనసేనకి ఇచ్చేస్తే ఇరవై వేలు ఓట్లు ఉంటే ఎవరు గెలవరు. ఆ ఇరవై వేలకి ఇంకో యాభై వేలు ఓట్లు టీడీపీకి ఉన్న యాభై వేలు ఓట్లు తోడవ్వాలి. సో జనసేన పార్టీకి ఒక నియోజకవర్గంలో ఇరవై వేలు ఉంటేనే మాది ఇది బలమైన నియోజకవర్గం అనుకోవచ్చు. కానీ అక్కడ మిగిలిన ఓట్లు కలవాలి కదా. అలా కలిస్తేనే ఆ పార్టీ ఆ పొత్తు సక్సెస్ అవుద్ది. సో జనసేన పార్టీకి యాభై వేలు ఓట్లు ఉండి టీడీపీకి ఒక యాభై వేలు నలభై వేలు ఉంటే ఆ సీటు జనసేనకి ఇవ్వచ్చు. నరసాపురం, తాడేపల్లిగూడెం, భీమవరం, గాజువాక లాంటి సీట్లు జనసేనకి ఇవ్వచ్చు. అటువంటి రాష్ట్రం మొత్తం మీద ఒక పాతికో ముప్పయో ముప్పై ఐదో ఉంటాయి, అక్కడ వరకు జనసేనకి ఇవ్వచ్చు. అలా కాకుండా తక్కువ ఓట్లు వచ్చినవి కూడా పదిహేను వేలు ఇరవై వేలు ఓట్లు వచ్చిన సీట్లు కూడా జనసేన పార్టీ అడిగితే, ప్లస్ బీజేపీకి సంబంధించి కూడా కొన్ని అడిగితే అది పొత్తు డిస్టర్బ్ అవుతుంది. దానివలన తెలుగుదేశం పార్టీ స్ట్రక్చర్ దెబ్బతింటుంది. తెలుగుదేశం పార్టీలో కొన్ని కీలకమైన సీట్లు కోల్పోవాల్సి వస్తుంది. సో దానివలన రెండు వేల తొమ్మిదే రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకే ఇప్పుడు ఈ ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు పొత్తు సీట్లు విషయంలోనే ఎక్కువగా డిస్కస్ చేస్తున్నారు పార్టీ నాయకులతో. అసలు పొత్తులో ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఏ ఏ సీట్లు, ఎన్ని సీట్లు, వాళ్ళ డిమాండ్లు ఎలా ఉన్నాయి, ఒకవేళ బీజేపీ కలిస్తే లెక్కలు మొత్తం మారిపోతాయి, బీజేపీ వాళ్ళు కూడా పొత్తులో దూరితే మాత్రం మన కంట్రోల్లో ఉండదు, వాళ్ళ డిమాండ్లు బాగా భారీ స్థాయిలో ఉన్నాయి, మనం ఏం చేద్దాం అని వస్తున్నారు. సో సీనియర్ నాయకులు చాలామంది చెప్తున్నారంట, ఒక్క ఉభయ గోదావరి జిల్లాల నాయకులు కాకుండా మిగిలిన నాయకులు అందరూ అయితే పొత్తే అవసరం లేదని చెప్తున్నారంట. అసలు పొత్తొద్దు, వెళ్దాం, మినిమం నూట ఐదు నుంచి నూట పది సీట్లు అయినా వస్తాయి అనే లెక్కల్లో టీడీపీ సీనియర్ నాయకులు ఉన్నారు. కేవలం ఉభయ గోదావరి జిల్లాల నాయకులు మాత్రమే పొత్తుంటే బాగుంటుంది అని చెప్తున్నారంట. సో మొత్తానికి తెలుగుదేశం పార్టీలో ఈ చర్చ ఈ ఈ వారం రోజుల నుంచి కొంచెం ఎక్కువగా ఉంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా వాయిస్ పెంచారు, పొత్తు విషయంలో వాయిస్ పెంచారు. జనసేన పార్టీ సోషల్ మీడియా కూడా గతంలో కంటే ఈ వారం రోజుల నుంచి వాయిస్ పెంచారు. సీట్ల సంఖ్య విషయంలో కూడా రకరకాల ఫేక్ ప్రచారాలు వస్తున్నాయి. అంటే ఇండైరెక్ట్గా టీడీపీని బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి రెడీ అవుతున్నారు, నాకు ఇన్ని సీట్లు ఇస్తేనే లేకపోతే లేదు అని. సో దానికి లొంగడానికి సిద్ధంగా ఉండకూడదు. మనం మనం ఒక స్టిక్ ఒక నెంబర్ దగ్గర ఉండాలి. వాళ్ళు దానికి ఒప్పుకుంటే పొత్తు, లేదంటే వద్దు. ఒక రెండు మూడు జిల్లాలు తప్ప మిగిలిన అన్ని జిల్లాల్లో మనకు ఛాన్స్ ఉంది అనేది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల వాదన. సో నేను అనుకోవడం ఏంటంటే మేబీ ఒక రెండు మూడు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలుస్తారు. మేబీ రేపో ఎల్లుండో కలిసే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ మధ్యలో వచ్చిన ఈ అగాధాలన్నిటికీ, ఈ గ్యాప్స్ అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే ఛాన్స్ కూడా ఉంది. సో అది జరిగితే ఇంకా క్లారిటీ వస్తుంది. అది జరగకపోతే మాత్రం ఇదే నిజం అవుద్ది, పొత్తు కొంచెం అటు ఇటుగానే ఉంటుంది అన్నమాట. Thank you.